Hello friends, welcome back to our channel. India automobile మార్కెట్లో SUV సెగ్మెంట్కు ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అదే సమయంలో ఎస్యూవీకి పెట్టింది పేరుగా ఎదుగుతున్న మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థ నుంచి ఇప్పటికే చాలా ప్రొడక్ట్లు మార్కెట్లో ఉన్నాయి. వీటికి తోడు ఫైవ్ డోర్ థార్ రాక్స్ని ఇటీవలే లాంచ్ చేసింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. ఈ నేపథ్యంలో మహీంద్రాకు బెస్ట్ సెల్లింగ్గా ఉన్న మరో SUV Mahindra Scorpio N Mahindra Thar రాక్స్తో పోల్చి ఏది బెస్ట్, ఏది కొనొచ్చు అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. థార్ రాక్స్, స్కార్పియో ఎన్ రెండు వాటి కొలతల పరంగా చాలా భిన్నంగా ఉంటాయి. థార్ రాక్స్ నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎంఎం పొడవు, పద్దెనిమిది వందల డెబ్బై ఎంఎం వెడల్పుతో మరింత కాంపాక్ట్ ఉంటుంది. స్కార్పియో ఎన్ చాలా పెద్దది. పొడవు నాలుగు వేల ఆరు వందల అరవై రెండు ఎంఎం, వెడల్పు పంతొమ్మిది వందల పదిహేడు ఎంఎం. అయితే స్కార్పియో ఎన్తో పోలిస్తే రాక్స్ కాస్త ఎత్తుగా ఉంటుంది. స్కార్పియో ఎన్ ఎత్తు పద్దెనిమిది వందల యాభై ఏడు మిల్లీమీటర్లు కాగా థార్ రాక్స్ ఎత్తు పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మిల్లీమీటర్లు. ఈ రెండు మహీంద్రా ఎస్యూవీలు ఆర్డబ్ల్యూడి డ్రైవ్ ట్రైన్ వేరియంట్లలో పెట్రోల్, డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్ను అందిస్తూ ఉన్నాయి. థార్ రాక్స్లో two thousand C C turbo petrol engine three hundred thirty N M లేదా three eighty N M torque, one fifty B H P, one sixty B H P, one seventy four B H P పవర్ని ఉత్పత్తి చేస్తోంది. అయితే పెట్రోల్లోని థార్ రాక్స్ ఆర్డబ్ల్యూడి సెటప్తో వస్తూ ఉంది. మరోవైపు Scorpio N six speed manual ట్రాన్స్మిషన్తో one ninety seven B H P, three seventy N M torque, ఆటోమేటిక్తో three eighty NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. థార్ రాక్స్ డీజిల్ ఇంజన్తో R W D variant one fifty B one fifty B H P power, three thirty N M torque ఉత్పత్తి చేస్తోంది. ఫోర్ బై ఫోర్ వేరియంట్లలో ఇది one seventy three B H P power, three seventy N M torque produce చేస్తోంది. స్కార్పియో ఎన్ డీజిల్ యూనిట్ ఆర్డబ్ల్యూడితో కూడిన వేరియంట్లకు one thirty B H P power, three hundred N M torque ఉత్పత్తి చేస్తోంది. ఫోర్ బై ఫోర్ స్కార్పియో ఎన్తో మీరు మాన్యువల్తో one seventy three B H P, three seventy N M torque, six speed ఆటోమేటిక్తో four hundred NM టార్క్ను పొందుతోంది. Thar Roxx S U V dashboard dual tone black, breeze treatment, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన రెండు ten point two five inch డిస్ప్లేలను పొందుతోంది. Single zone automatic climate control, Harman Kardon sound system, single pan లేదా panoramic sun roof, ventilated front సీట్లు ఉన్నాయి. స్కార్పియో ఎన్లో dual tone black and brown interiors, dual zone climate control, ventilated front సీట్లు, వైర్లెస్ యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన ఎనిమిది ఇంచుల touch screen, twelve speaker setup, seven inch colour M I D, steering mounted controls, auto dimming I R V M, cruise control, push button start and stop, electrical adjustable auto fold ఓఆర్వీఎంలు, six way power driver సీట్లు, ఫ్రంట్ యూఎస్బీ ఛార్జర్లు ఉన్నాయి. వైర్లెస్ ఛార్జర్, రేర్ సీట్ల కోసం టైప్ సి ఛార్జర్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.